హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్లి మేకర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మిల్లి మేకర్ మసాలా కర్రీ మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మటన్ కర్రీ తిన్నట్టే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది మిల్లి మేకర్ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా, రైస్, వెజిటేబుల్ బిర్యానీ ఎందులోకైనా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా నేను ఒక కప్పు మిల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అవి వీడియో తీయలేదన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే తర్వాత ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరుక్కుని ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వేయించిన తర్వాత, వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పక్కన పెట్టుకున్న మిల్లి మేకర్స్ని ఆయిల్లో వేయించుకోవాలి. ఒకవేళ ఆయిల్ తక్కువగా ఉంది అనుకుంటే కనుక ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు, సరిపోతుంది అనుకుంటే. ఇలా మిల్లి మేకర్స్ని అందులో వేసుకుని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మిల్లి మేకర్స్ వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్లి మేకర్స్ తింటున్నప్పుడు టేస్టీగా బాగుంటుంది, అందుకని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాం కదండి. ఇందాక ఉల్లిపాయలు కోసి మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదా వేయించుకొని. ఇప్పుడు ఆ ఉల్లిపాయ గిన్నెలో చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు తొక్కలు తీసేసి అందులో వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఒక టమాటా ముక్కలు చేసి అందులో వేసుకుని మిక్సీ ఆడి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముద్దలా అవుతుంది కదా, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిల్లి మేకర్స్ చల్లారాక ఇందు మసాలా పట్టించాలన్నమాట. మిల్లి మేకర్స్కి మసాలా పట్టించాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ను టేస్ట్కి తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్ పక్కన ప్యాన్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మళ్ళీ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత